హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో మరొకసారి ఇప్పుడు కేబినెట్ మీటింగ్ అయితే జరగనుంది. దీనిలో ఈ కేబినెట్ సమావేశంలో అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా అందులో వాలంటీర్లకు సంబంధించి కూడా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. దానితో పాటుగా మరికొన్ని పథకాలకు సంబంధించి నిర్ణయాలు అయితే ప్రకటించబోతున్నారు. అవి ఏమేమి పథకాలు ప్రకటిస్తారు ఏంటనే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో మంత్రివర్గ సమావేశం ఈ నెల పదో తారీఖున జరగనుంది. దసరా వేళ జరుగుతున్న ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఇప్పుడు ఆమోదముద్ర వేయనున్నారు. అందులో భాగంగానే వాలంటీర్ల సేవల కొనసాగింపు పైన కూడా ఈ భేటీలో కీలక నిర్ణయం ఉంటుందని అయితే సమాచారం అందుతోంది. ఇక ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలతో పాటు పీఆర్సీ నియామకంపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా చూస్తే రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల పదవ తేదీన సచివాలయం మొదటి బ్లాక్లో జరగనుంది. ఈ మేరకు బుధవారం సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ వివిధ నీరబ్ కుమార్ ప్రసాద్ వివిధ శాఖలకు జారీ చేసిన సర్క్యులర్లో హెచ్ఓడీలు ఎనిమిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల్లోగా ప్రతిపాదనలు పంపాలని సూచించారు. మంత్రివర్గ సమావేశంలో మచిలీపట్నం పోర్టు అభివృద్ధి, చెత్త పన్నుకు రద్దు, చెత్త పన్ను రద్దుకు ఆమోదం, అలాగే పోలవరం, అమరావతి నిర్మాణాలు, ఇంటింటికి మంచినీటి కుళాయిలు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే డ్వాక్రా సంఘాల తరహాలో స్వచ్ఛ సేవకుల కోసం ప్రత్యేక గ్రూపులు, ఈ ఏర్పాట్లన్నిటిపైన కూడా చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ఇక సూపర్ సిక్స్ పథకాల అమల్లో భాగంగా సంక్రాంతి నుంచి పీ ఫోర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, పేదరికం లేని సమాజం ఏర్పాటు దిశగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లడం లాంటి అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇక సంక్రాంతి నుంచి పీ ఫోర్ అమలుపైన ముఖ్యమంత్రి సంకేతాలు ఇచ్చారు. దీపావళి నుంచి ఉచిత వంట గ్యాస్ సిలిండర్ పథకం అమలుపైన మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం కనిపిస్తోంది. ఇక ప్రస్తుతం ఆందోళన బాట పట్టిన వాలంటీర్ల అంశంపైన మంత్రివర్గంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. ఇక గత సమావేశంలోనే వీరికి సంబంధించి చర్చ వచ్చినా పూర్తి నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఇక అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్న వేళ మంత్రుల పనితీరుపైన చంద్రబాబు సూచనలు చేసే అవకాశం ఉంది. ఇక అలాగే ఉద్యోగులు తమ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ సమావేశంలో పీఆర్సీ నియామకం పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పీఆర్సీ కమిషన్ తప్పుకుంది. దీంతో దసరా వేళ కొత్త పీఆర్సీ నియామకం పైన నిర్ణయం చేస్తారని సమాచారం. దీంతో పాటుగా తిరుమల లడ్డు వివాదంలో చోటు చేసుకున్న పరిణామాలపైన కూడా చర్చ అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూస్తే ఇక ఈ సమావేశంలో ఖచ్చితంగా వాలంటీర్లకు సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకుంటారని అయితే తెలుస్తుంది. అయితే వాలంటీర్లకు సంబంధించి నిర్ణయం వాళ్ళైతే పూర్తి స్థాయిలో తీసివే తీసివేసే అవకాశం అయితే లేదన్నట్లుగానే గతం నుంచి చెప్పుకొస్తున్నారు. వారికి ఖచ్చితంగా వివిధ విభాగాల్లో ఉద్యోగాలు ఇవ్వడమా లేదంటే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఏవైనా నేర్పించడం అనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తోంది. మరి రాజీనామాలు చేసిన వారి పరిస్థితి ఏంటనేది అయితే మీటింగ్ తర్వాతే తెలియనుంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.